Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine seventy seven episode తెలుగులో తెలుసుకుందాము. దసరా పండుగ రోజు ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గులు వేసి అలంకరించి తులసిమాతను పూజించుకొని తోరణాలు కట్టుకొని అమ్మవారిని ఆరాధించే పనిలో నిమగ్నం అవుతారు గ్రామస్తులు అంతా. అలాగే రావణాసురుడి దహనానికి కావాల్సిన బొమ్మ కూడా ఏర్పాటైపోతుంది. ఇంతలో మరోవైపు బాయిజమ్మ మాన్సింగ్కి అలా పసుపు అలా నుదుటిన రాసి, గత రెండు రోజులుగా నీవు ఇక్కడ ఉండడంతో నా మనసుకి బాగా దగ్గరైపోయావు, కొడుకులాగా నేను నిన్ను అభిప్రాయపడుతున్నాను, నిన్ను ఇక్కడి నుంచి నేను పంపించలేకపోతున్నాను, కానీ ఏం చేయను, పరిస్థితి నీవు ఇక్కడ ఉండడం అంత మంచిది కాదని తెలియపరుస్తుంది. కాబట్టి నీవు భారతదేశం కోసం పోరాటం చేస్తున్నావు కాబట్టి నీవు సురక్షితంగా ఉండాలి ఎక్కడ ఉన్నప్పటికీ కూడాను. నేను ఇప్పుడు నీకు సంతోషంగానే సాగనంపుతున్నాను. నీవు చక్కగా సంరక్షణగా ఎక్కడ ఉన్నా కూడా సురక్షితంగా ఉండాలని, నీ విప్లవం చక్కగా కొనసాగాలని, అంతా మేలు జరగాలని, సాయి యొక్క ఆశీస్సులతో నీవు విజయం పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అలా ఆశీర్వదించగా వెంటనే అతను, చూడండి, గత కొద్ది రోజులుగా మీరు నా కోసం ఎంతైతే చేశారో దాన్ని నేను మర్చిపోలేను. ఒక తల్లిగా నాకు మీరు సహాయం చేశారు, ఒక తండ్రిగా పాటేల్ గారు నాకు అండగా ఉన్నారు. మీరు అన్నిటినీ మీ ఇంట్లోని కుటుంబ సభ్యుల్లాగా చూసుకొని చక్కగా నన్ను ఆదరించారు. ఇటువంటి వాళ్ళు నాకు లభించడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఆలీ, భీమా, ఉద్ధవ్, తాత్యా వీళ్ళందరూ నాకు సోదరులు లాంటి వాళ్ళు. మీ అందరి సహకారంతోనే ఈ రోజున నేను వారి బారిన పడకుండా బయటపడగలిగాను. ఈ యొక్క కుటుంబం నాకు ఎప్పటికీ రక్షగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అని వారి వద్ద ఆశీర్వాదం తీసుకొని నేను ఏదైతే పోరాటం కొనసాగిస్తున్నానో ఆ పోరాటంలో విజయాన్ని అందుకోవాలని నేను మనస్ఫూర్తిగా మీ ఆశీస్సులతో పాటు సాయి యొక్క చల్లని ఆశీస్సులు నాకు ఉండాలని నేను ఇక్కడి నుంచి బయలుదేరడానికి సిద్ధపడుతున్నాను అని అంటారు. వెంటనే బాయిజమ్మ విజయోస్తు అని చెప్పి అలా ఆశీర్వదిస్తుంది. తర్వాత తాత్యా తలుపులు తెరిచి నెమ్మదిగా ఎవ్వరూ చూడడం లేదని నిర్ధారించుకున్న తర్వాత అలా మాన్సింగ్ని తీసుకొని బయటికి వెళ్తారు. ఇంతలో బాయిజమ్మ అలాగే ఆమె రంభ కంగారు పడుతూ ఉంటారు. కొంత సమయానికి తాత్యా మాన్సింగ్ని తీసుకొని కేశవ్ వాళ్ళు ఉన్న ప్రదేశానికి చేరుకోగా కేశవ్ ఇతను ఎవరు అని చెప్పి ఆశ్చర్యపోతూ అలా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడే కేశవ్తో పాటు ఉన్న వ్యక్తి, ఈ రోజున సాయి ఉన్న పలంగా మనల్ని అందరినీ ఇలా ఒకే రకం దుస్తులు వేసుకోవడానికి గల కారణం ఏమై ఉంటుందో అని చెప్పి అలా మాట్లాడుకుంటున్న తరుణంలో తాత్యా తీసుకువచ్చిన వ్యక్తి ఎవరు అని చెప్పి అలా కేశవ్ మరలా అడుగుతారు. వెంటనే అలా తాత్యా జరిగిన సంఘటన మొత్తం వివరిస్తారు. వెంటనే అలా తాత్యా కేశవ్ ఇద్దరూ కలిసి మనం ఇతనికి సహాయం చేద్దాము, అలాగే ఇతరులకు కూడా ఈ విషయాన్ని తెలియపరుద్దాము అని వాళ్ళంతా పల్లకీ సేవ జరుగుతున్న కార్యక్రమం దగ్గరికి నెమ్మదిగా వెనక వైపు నుంచి ఎవరూ చూడకుండా అతన్ని జాగ్రత్తగా మధ్యలో పెట్టి మనం ఇక్కడి నుంచి తప్పించే ప్రయత్నం చేయాలి. నెమ్మదిగా మాన్సింగ్ని మధ్యలో పెట్టుకొని పల్లకీ దగ్గరికి చేరుకుంటారు. ఇంతలో అక్కడికి సాయి చేరుకోగా కొంతమంది భక్తులు సాయి వద్దకు చేరుకొని మాట్లాడి ఆశీస్సులు తీసుకుంటారు. తర్వాత సాయి నేరుగా పల్లకీ దగ్గరికి చేరుకొని పల్లకీలో ఉన్న స్వామివారికి నమస్కరించుకుంటూ ఉంటారు. మాన్సింగ్ ఎవరికీ కనిపించకుండా అలా స్వామివారికి నమస్కరించుకుంటూ మొహం నిండా అలా పసుపుతో పూసుకొని ఎవరికి అనుమానం రాకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ పల్లకికి ఒకవైపున ఉండి మరోవైపున సాయితో మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంతలో సాయి, చూడు మాన్సింగ్, సమయం ఆసన్నమైంది. నీవు ఇక్కడి నుంచి జాగ్రత్తగా బయటపడాలి. నీవు తీసుకునే ఈ యొక్క మొదటి అడుగే నిన్ను చివరిదాకా నడిపిస్తుంది. నీవు ఎంత జాగ్రత్తగా ఇక్కడి నుంచి బయటపడితే అంత మేలు జరుగుతుంది అని చెప్పి అలా సాయి అతనికి తెలియపరుస్తూ ఉంటారు. ఇంతలో అతనికి ఒక్కసారిగా వారు బాయిజమ్మ ఇంటి వద్ద గోదాములో మాట్లాడుకున్న మాటలన్నీ అలా గుర్తు రావడం మొదలవుతాయి. షిరిడీలో పల్లకీ సేవ జరుగుతున్న సమయంలో అందరూ సంబరాల్లో మునిగిపోతారు. ఏ ఒక్కరికి ఎటువంటి అనుమానం రాకుండా చాలా జాగ్రత్తగా మాన్సింగ్ని ఇక్కడి నుంచి బయటికి పంపించే ప్రయత్నం మనం చేయాల్సి ఉంటుంది. పల్లకీ సేవ జరిగేటప్పుడు చివరి యొక్క ఘట్టం ఆ యొక్క జెండాని ఊరి చివరి వరకు తీసుకొని వెళ్ళాలి. ప్రతి సంవత్సరం పాటేల్ గారు ఆ జెండాని తీసుకొని ఊరి చివరికి వెళ్ళి అలాగా ఖండోబా ఆలయం వద్ద దాన్ని పాతుతారు. అలా వెళ్ళిన మాన్సింగ్ ఇక తిరిగి రాకుండా గ్రామంలో నుంచి బయటికి వెళ్ళిపోయినట్టయితే ఎవరికీ ఎటువంటి అనుమానం రాకుండా ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమం మనం చాలా జాగ్రత్తగా అందరి సమక్షం మధ్యలో చేసినట్టు ఉంటుంది. అలాగే ఎటువంటి అనుమానం రాకుండా మనం ఈ యొక్క విషయాన్ని ఎవరికి తెలియపరచకుండా చేస్తే పని పూర్తవుతుందని నా అభిప్రాయం అని వాళ్ళు చర్చించుకున్న సంఘటన మొత్తం గుర్తు వస్తుంది. వెంటనే అలా మాన్సింగ్, సాయి నాకు కొంచెం ఆందోళనగా ఉంది, ఇప్పుడు పరిస్థితి ఏమిటి అనగా వెంటనే సాయి, చూడు నీవు వెళ్ళడం వెళ్ళడం ఇక్కడి ఆచారాల్ని పాటిస్తూ ఆ యొక్క జెండాని తీసుకొని నేరుగా వెళ్తూ ఉంటావు కాబట్టి ఎవరు నిన్ను ఆపే ప్రయత్నం చేయరు. నీవు ఆ జెండాని తీసుకొని వెంటనే ఇక్కడి నుంచి అమాంతం వెళ్ళిపో అని అంటారు. ఇంతలో మాన్సింగ్, హా సాయి, అలాగే మీరు చెప్పింది చెప్పినట్టుగా చేస్తాను, ఇక ఆ భగవంతుని నిర్ణయం మీదనే ఆధారపడి ఉంటుంది అనగా వెంటనే సాయి, చూడు అంతా మేలు జరుగుతుంది, ఏం జరగాలని రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది అని చెప్పి అలా వారు పల్లకిలో ఉన్న స్వామివారిని నమస్కరించుకొని తర్వాత అందరితో పాటు పసుపు చల్లుకుంటూ అలా ఆ యొక్క పండుగలో నిమగ్నమవుతారు. ఇంతలో దూరంగా ఉన్న బిల్లీకి ఇక్కడ నుంచొని ఉన్న మాన్సింగ్ ముఖం కొంచెంగా కనిపించడంతో అతనికి ఏదో అనుమానం కలిగినట్టుగా ఆ లోపల ఎగురుతున్న వారందరి దగ్గరికి అలా నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చి వాళ్ళని అలా తిప్పి ముఖముఖాలు చూడడం మొదలు పెడతాడు. ఎవరి ముఖం అలా అతను చూసే ప్రయత్నం చేసినప్పటికీ కూడాను వారు మామూలు షిరిడీవాసి అయి ఉంటారు. వెంటనే మాన్సింగ్ ముఖం చూసినట్టుగా అతనికి మరలా గుర్తు రావడంతో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి అలా మరలా మరలా చూస్తూ ఉంటాడు. కులకర్ణి సర్కార్ అసలు ఈ బిల్లీ గారు ఎందుకు లోపలికి వెళ్ళి అలా వెతుకుతున్నారు, ఏమై ఉంటుంది అని అలా ఆలోచిస్తూ ఉంటారు. కొంత సమయానికి మాన్సింగ్ అసలు నిజంగా ఉన్నాడా లేదంటే నా యొక్క భ్రమణ అని చెప్పి అలా ఆ బిల్లీ గారు ఆలోచనలో నిమగ్నమవుతారు. కొంత సమయానికి పల్లకీలో ఉన్న స్వామివారి ఊరేగింపుకి సంబంధించిన పాట కూడా కొంతమంది పాడుతూ ఉంటారు. అలాగే సాయి కొంచెం అతనికి విషయం తెలియపరుస్తారు. నువ్వు వెళ్తున్న సమయంలో మహిళలు పసుపుని చల్లుతూ ఉంటారు కాబట్టి నీవు వెంటనే వీలైనంత త్వరగా ఈ షిరిడి గ్రామం నుంచి బయటపడడానికి నీవు దారులు వెతుక్కుంటూ త్వరగా వెళ్ళాల్సి ఉంటుంది అని చెప్తారు. అలాగే అని అంటారు. అలా కొంత సమయం ఆ యొక్క కార్యక్రమం అంతా పూర్తిగా జరుగుతున్న సమయంలో ఒక వ్యక్తి దాదాపు పల్లకి సేవ పూర్తయిపోయింది, ఇప్పుడు జెండాని మనం ఊరి చివరి దాకా తీసుకొని వెళ్ళాల్సిన సమయం ఆసన్నమైంది అని చెప్పి జెండా వందనానికి జై జై అని చెప్పి దసరా నవరాత్రి ఉత్సవాల్లో చివరిగా ఈ రోజున మనం పల్లకి సేవలో భాగంగా ఈ యొక్క కార్యక్రమంలో మనం ఈ యొక్క పండగని అంగరంగ వైభవంగా ఈ సంవత్సరం చివరి రోజుని పూర్తి చేసుకుంటున్నాము. కాబట్టి ఈ యొక్క జెండాని తీసుకొని వెళ్ళడం ఇప్పుడు ముఖ్య ఘట్టంగా మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటాము అని చెప్పి అలా వాళ్ళు మాట్లాడుతూ పెద్దగా నినాదాలు చేస్తూ ఉంటారు. ఇంతలో మాన్సింగ్ చేతికి అలా మార్చుకుంటూ మార్చుకుంటూ ఆ జెండా అందరి దగ్గర నుంచి ఇతని దగ్గరికి చేరుకుంటుంది. పెద్దగా ఆ గ్రామంలోని ప్రజలంతా అరుస్తూ నినాదాలు చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో మాన్సింగ్ ఆ జెండాని తీసుకొని ఒక్కసారిగా ముఖానికి ఎదురుగా పెట్టుకొని అలా అమాంతం పరిగెడతారు. బిల్లీ గారు వెనక వైపు ఉండడంతో అతను గమనించుకోరు. ఇంతలో కులకర్ణి సర్కార్ గారికి ఎదురుగా ఆ జెండా తీసుకొని అలా అతను వెళ్ళినప్పటికీ కూడాను ముఖం సరిగా కనిపించదు.
వెంటనే అతను కొంత దూరం వెళ్ళిన తర్వాత ఈ ముఖం ఎప్పుడు షిరిడి గ్రామంలో చూసినట్టుగా అనిపించడం లేదే అని అలా ఆలోచిస్తూ వెంటనే ఆంగ్లేజీ వారికి అలా అనుమానం కలిగినట్టుగా వెం అలా సైగ చేస్తూ ఒకసారి అలా చూడండి, ఇలా రండి అంటూ కొంతమంది పోలీసులతో అలా వారు వెనకాలే పరిగెడుతూ వెళ్తారు. ఇంతలో వెనకాల ఉన్న ఆలీ, భీమా, ఉద్ధవ్ వీళ్ళంతా, సాయి ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడి నుంచి మాన్సింగ్ని మనం తప్పించగలిగాము, అతను ఇప్పుడు గ్రామ శివారుల్లోకి సురక్షితంగా చేరుకోగలుగుతాడు, వీళ్ళు కూడా పసిగట్టి వారి వెనకాల వెళ్తున్నారు, ఇప్పుడు ఏం జరుగుతుందోనని మాకు ఆందోళనగా ఉంది అనగా సాయి మౌనంగా ఉంటారు. ఇంతలో మాన్సింగ్ ఆ జెండాని తీసుకొని అలా దారులు వెతుక్కుంటూ అమాంతం పరిగెత్తుకుంటూ అతను గ్రామ శివారుల దగ్గరికి చేరుకొని, సాయి చెప్పింది అక్షరాల సత్యం, నేను ఇప్పుడు ఈ యొక్క ప్రదేశానికి సురక్షితంగా చేరుకున్నాను. షిరిడి గ్రామ పరిసరాలు మొత్తం తిరిగినప్పటికీ కూడాను ఇక్కడికి చేరుకున్నాను సురక్షితంగా. ఇక్కడ నుంచి జాగ్రత్తగా నేను బయటపడగలిగాను అంటే నా విప్లవంలో మొదటి ఘట్టం పూర్తయినట్టే అని చెప్పి అతను ఆయాసపడిపోతూ తీసుకువచ్చిన జెండాని అలా పాతి అక్కడి నుంచి నెమ్మదిగా జారుకోవాలని అభిప్రాయపడతాడు. అలా ఒక రెండు అడుగులు వేసేసరికి ఎదురుగా కానిస్టేబుల్స్ అతన్ని తుపాకీలతో గురిపెట్టి అలా ఎదురుగా రావడం కనిపిస్తుంది. ఏం చేయాలో అర్థం కాక దిచ్చు దిక్కుచోతక మరలా వెనక్కి తిరిగి పరిగెత్తబోతాడు. వెనక వైపు నుంచి బిల్లి, కులకర్ణి సర్కార్ వీళ్ళంతా కూడా అతన్ని చుట్టుముడతారు. ఏం చేయాలి ఏమీ అర్థం కాదు. అయ్యో భగవంతుడా, నేను తప్పించుకున్నానని ఇలా అభిప్రాయపడ్డానో లేదో ఇంతలో మరలా ఇటువంటి చిక్కు వచ్చి పడిందే, ఏం చేయాలి అని కంగారు కంగారుగా అతను ఆలోచనలో నిమగ్నమవుతాడు. ఇంతలో మరోవైపు సాయి హడావిడిగా నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో ఉద్ధవ్ వాళ్ళు, సాయి ఏమైంది, మీరు ఉన్న పలంగా ఇలా మీరు నడుచుకుంటూ వెళ్ళడానికి గల కారణం ఏమిటి, మీ ముఖ కవలికల్లో కూడా ఏదో ఆందోళన కనిపిస్తుంది అనగా వెంటనే సాయి మాన్సింగ్ పట్టుబడ్డాడు అని అంటారు. వెంటనే వాళ్ళు, అదేమిటి సాయి, ఎలా సంభవమైంది, మనం చాలా జాగ్రత్తగా కట్టుదిట్టమైన భద్రతతో అతన్ని ఇక్కడికి మనం రప్పించి ఎవరికి అనుమానం రాకుండా జెండా ద్వారా బయటికి పంపాం కదా, మరి ఎలా జరిగింది అని వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు మాన్సింగ్ ఏం చేయాలో అర్థం కాక ఆందోళనలో ఉండగా బిల్లీ గారు, చూడు నీవు మాకు దొరికిపోయావు, నీవు ఇక్కడి నుంచి తప్పించుకోవడానికి ఎటువంటి అవకాశం లేదు, నీ అంతటి నీవుగా మాకు పట్టుపడితే పట్టినట్టు, లేదంటే ఖచ్చితంగా నీవు ఇబ్బందులు కొని తెచ్చుకున్న వాడివి అవుతావు అని చెప్పి అలా తుపాకీని గురి పెడతారు. ఇంతలో అతను, సాయి కేవలం ఈ పరిస్థితిలో మీరు మాత్రమే నాకు సహాయం చేయగలరు, దయచేసి నాకు సహాయం చేయండి అని అలా మనసులో ప్రార్థన చేస్తూ ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని అతను అలా స్మరణ చేస్తూ ఉంటారు.
ఇంతలో ఈ విషయం సాయికి అర్థమవుతుంది. సాయి ఎదురుగా అలా పొయ్యి మండుతున్న దాని దగ్గరికి చేరుకొని వెంటనే దాని దగ్గర కూర్చొని తన జోలీలో నుంచి ఒక ఊది పొట్లాన్ని తీసి దాన్ని తీక్షణంగా చూస్తూ ఉంటారు. ఇంతలో వద్దో వీళ్ళంతా కంగారు పడిపోతూ, సాయి ఇప్పుడు మాన్సింగ్ గారికి సహాయం అవసరం కదా, ఇప్పుడు అతను మన కోసం ఇంత పోరాటం చేస్తున్నారు, మనం కూడా వారికి అండగా ఉండాలి. ఈ సమయంలో కేవలం మీరు మాత్రమే సహాయం చేయగలరు, వీలైనంత త్వరగా ఏదో ఒకటి చేయండి సాయి అని చెప్పి అంటారు. వెంటనే సాయి, ఇప్పుడు నేను చేస్తున్నది కూడా అదే, పరిస్థితులు మన చేయి దాటిపోకముందే జాగ్రత్తలు తీసుకోవాలి అని తీసుకున్న ఆ యొక్క ఊది పొట్లాన్ని సాయి ఆ నిప్పుల్లో అలా కొద్దిగా వదులుతారు. వెంటనే నిప్పుల మీద నుంచి పొగ విపరీతంగా పైకి లేస్తుంది. ఆ యొక్క పొగ అక్కడ మొదలవడం మాన్సింగ్ ఉన్న ప్రదేశంలో కూడా ఒక్కసారిగా వెదజల్లుతూ పొగ విచ్ఛిన్నమవుతుంది. ఆ ప్రాంతమంతా పొగతో నిండుకుంటుంది. ఆ ప్రాంతంలో పొగ నిండుకోవడం వల్ల అక్కడ ఉన్న కులకర్ణి సర్కార్ అలాగే మిగతా పోలీసులు వీళ్ళంతా అలా వెంటనే విపరీతమైన దగ్గుతో వారికి కళ్ళు కనిపించక ఇబ్బంది పడుతూ పెద్ద పెద్దగా అరవడం మొదలు పెడతారు. అదే సరియైన సమయం అని చెప్పి, అంటే ఇది సాయి నాకు ఇస్తున్న ఒక సూచన, తప్పించుకోమని, సాయియే తప్పకుండా ఇది నాకు సహాయ రూపంలో అందజేస్తున్నారు అని వెంటనే మాన్సింగ్ అక్కడి నుంచి ఒక మార్గం ద్వారా పరిగెట్టడం మొదలు పెడతారు. ఇంతలో అది గమనించిన బిల్లి వెనక వైపు నుంచి అతన్ని తరుముతూ అతన్ని షూట్ చేసే ప్రయత్నంలో నిమగ్నమవుతారు. ఇంతలో మరోవైపు సాయికి అతను అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు, అతను తప్పించుకున్నాడనే విషయం అర్థమవుతుంది. వెంటనే సాయి అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. మరోవైపు పోలీస్ అధికారులు వాళ్ళంతా మాన్సింగ్ ఈ వైపుగా వెళ్ళాడు, ఇదిగోండి ఇక్కడ పూర్తిగా పసుపు ఇలా మరకలు మరకలుగా పడింది, అంటే అతను మరలా గ్రామంలోనికే వెళ్ళాడు కాబట్టి ఖచ్చితంగా గ్రామంలోనే ఎక్కడో ఒక చోట దాక్కునే అవకాశం ఉంది. మనం మరలా గ్రామంలోనికి ప్రవేశించి అంతా అతన్ని మనం వెంబడించి పట్టుకునే ప్రయత్నం చేస్తే మన చేతికి చిక్కుతారు అని చెప్పి అలా వాళ్ళు మరలా పరిగెత్తడం మొదలు పెడతారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.